విడుదల చేయాలి స్కాలర్షిప్ ఫీజు. ఇవ్వాలి, ఇవ్వాలి. SFI Mahabubabad నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి MLA కార్యాలయాన్ని ముట్టడించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదే విద్యార్థుల అమర ప్రాణాలతోటి. కానీ ఏదైతే విద్యార్థుల ప్రాణాలతో ఏర్పడ్డ తెలంగాణలో కనీసం విద్యార్థులకు వేయడానికి స్కాలర్షిప్లు లేక ప్రభుత్వం తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉంది. ఏదైతే ఎన్నికల ముందు విద్యార్థులకు డిక్లరేషన్ పేరుతోటి కొన్ని హామీలు ఇచ్చారు, కానీ ఆ హామీలన్నీ కూడా తుంగలో తొక్కి విద్యార్థుల గొంతు పైన కాలేజ్ తొక్కుతా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. దీన్ని SFIగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు విజిలెన్స్ దాడుల పేరుతోటి ఈరోజు ప్రైవేట్ కాలేజీల మీద దాడులు చేస్తూ ఉంది. ఈరోజు స్కాలర్షిప్లు అడిగితే మీరు దాడులు చేస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. దీన్ని బ్లాక్మెయిలింగ్ అంటారా? రేవంత్ రెడ్డి అంతకుముందు ముఖ్యమంత్రి కాకముందు బ్లాక్మెయిలింగ్ చేస్తూ ఉంది TRS ప్రభుత్వం అని అన్నారు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అదే బ్లాక్మెయిల్ ధోరణితోటి కాలేజీల మీద దాడులు చేస్తూ ఉన్నారు. దీన్ని SFI ఖండిస్తున్నాం. ఏదైతే మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 8,500 కోట్ల పెండింగ్ స్కాలర్షిప్లు విడుదల చేయాలని చెప్పేసి SFIగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎల్లా ఏదైతే ఈరోజు కేవలం వందల మంది విద్యార్థులతో ముట్టడించాం, కానీ రేపు రాబోయే రోజుల్లో వేలాది మంది విద్యార్థులు కలించి Mahabubabad MLA క్యాంప్ ఆఫీస్ ముట్టడిస్తా అని చెప్పేసి హెచ్చరిస్తున్నాను. నా పేరు పట్ల మధు, SFI జిల్లా కార్యదర్శి.